Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ, దాని మీద జరుగుతున్నటువంటి తీరు మళ్ళీ ఈరోజు మళ్ళీ ఒకసారి వెలుగులోకి వచ్చే సుప్రీంకోర్టు చేసినటువంటి కీలక వ్యాఖ్యలతోటి ఏముంది సుప్రీంకోర్టు ఏంటి అనేది చూస్తే, తదుపరి దర్యాప్తు అసలు అవసరం ఉందా లేదా అన్న అంశం మీద సిబిఐ విచారణ, సిబిఐ యొక్క అభిప్రాయం కోరాలి అంటూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళని ప్రశ్నించింది. ఏమని, వివేకా హత్య కేసులో అసలు తదుపరి మీకు దర్యాప్తు అవసరం ఉందా లేదా అన్న అంశం మీద మీ అభిప్రాయం చెప్పండి అంటూ సిబిఐని ఆదేశాలు జారీ చేసింది. సునీతతో పాటు సిబిఐ కూడా దాఖలు చేసిన అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా మూడు అంశాల మీద సిబిఐని అభిప్రాయాలు సుప్రీంకోర్టు అడిగింది. ఆ మూడు అంశాలు ఏంటని చూస్తే, ఈ కేసులో దర్యాప్తు ఇంకా అవసరం అని సిబిఐ భావిస్తోందా? పాయింట్ 1. కడప సెషన్స్ కోర్టులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్ట్పై మీరేమనుకుంటున్నారు? థర్డ్, కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా? ఈ మూడు అంశాలు చెప్పింది. ఒకసారి డీటెయిల్డ్గా మనం పరిశీలిస్తే ఒక్కొక్కటి, దర్యాప్తు ఇంకా అవసరమని సిబిఐ భావిస్తోందా అంటే దాదాపు ఇప్పటికే 6 ఏళ్ల పైన అయిపోయింది, 6 ఏళ్ళు అయిపోయింది, రైట్? మార్చి 15, 2019 సంవత్సరం ఆ రోజు జరిగినటువంటి హత్యకి ఇప్పటికీ విచారణ, ఇంకా దర్యాప్తు కావాలా మీకు? ఇందులో పేర్లన్నీ బయటకు వచ్చాయి, సాక్షులు చాలామంది చనిపోయారు, చాలామందిని న్యూట్రల్ చేయాలి అనుకున్నారు, దస్తగిరి అప్రూవల్గా మారాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి మామగారు కావచ్చు, లేదంటే అందులో నిందితులుగా ఉన్న కొంతమంది కావచ్చు, వీళ్ళున్నారు. అలాగే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, సునీల్ యాదవ్ కావచ్చు, పిఏ కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆ రోజు ఈ మేనిఫెస్టో కమిటీ మీటింగ్ ఏదైతే ఇంట్లో జరుగుతుందో ఆ రోజు జరిగినటువంటి ఫోన్ కాల్స్ కావచ్చు, అలాగే టెక్నాలజీ గూగుల్ టేక్అవుట్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ ఇవన్నింటినీ కూడా తీసుకొచ్చి మొత్తం అంతా క్లియర్గా పెట్టింది, అందరికీ తెలిసిందే. అలాగే వాళ్ళు అరెస్ట్ చేయాలి లేదా విచారణకు తీసుకెళ్ళాలి అన్నప్పుడు అవినాష్ రెడ్డికి సిబిఐ వాళ్ళని ఏ విధంగా బెదిరించారు, ఏ విధంగా వాళ్ళకి అడ్డం పడ్డారు 2000 మందితో అనేది, ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినటువంటివే. వివేకా ఫైల్స్ అని చెప్పి ఒక పెద్ద సినిమా కూడా అప్పట్లో వచ్చేసింది, యూట్యూబ్లో చాలా సెన్సేషన్ అయిందనుకోండి. అందులో ఉన్నటువంటి వాస్తవాలు ఇవన్నీ ఏంటి అనేది చూసినప్పుడు షర్మిల కూడా ఏమో అలాగే జరిగి ఉండొచ్చు అన్నటువంటి వ్యాఖ్య చేశారు. ఎస్, డెఫినెట్గా ఇది హత్యే, అంతకు మించి ఏం లేదు అని చెప్పి. అలాగే దీంట్లో ఇంకెవరున్నారు పాత్రధారులు, సూత్రధారులు, ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత అసలు పేర్లు ఇంకా బయటికి రాలేదు. అవినాష్ రెడ్డి వరకు వచ్చింది, మొత్తం వెనకాల ఉండి మొత్తం అంతా మేనేజ్ చేసింది అవినాష్ రెడ్డి అని. బట్ అవినాష్ రెడ్డి పైన ఇంకెవరున్నారు అన్నటువంటి పాయింట్ కూడా ప్రజలకి తెలుసు, కానీ దానికి తగ్గట్టుగా సాక్ష్యాధారాలు అనేవి దానికి సంబంధించి. సో దర్యాప్తు ఇంకా అవసరం పడుతుందా, అవసరం ఉందనుకుంటున్నారా అని అడిగింది. సో సిబిఐ సమాధానం చెప్పాలి ఇంకా దీనికి సంబంధించి. సో తర్వాత కడప సెషన్స్ కోర్టులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్ట్, ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో ఇచ్చినటువంటిది. ఈ కేసులో నిందితులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఇది ముందు నుంచి కూడా ఎలా ప్రలోభ పెట్టాలని ట్రై చేశారు, ఏ విధంగా మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేశారు, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి ఒక రిపోర్టు ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిందన్నారు. దాని మీద సిబిఐ వాళ్ళది అభిప్రాయం. ఇక ఆఖరిది, కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా? ఒకవేళ ఇప్పటిదాకా మీరు ఇచ్చినటువంటి వివరాలు, సాక్ష్యాధారాలు వీటన్నిటితోటి కలిపి కేసు ట్రయల్కి వెళ్ళినట్లయితే, ట్రయల్లో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అదే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్యూజ్డ్ మొత్తం అందరినీ కూడా విచారించేటువంటి సమయంలో, ఇరు పార్టీల వాదనలు వినేటువంటి సమయంలో, ఈ ట్రయల్ ఏం జరిగిందనేది ఎస్టాబ్లిష్ చేసే సమయంలో తదుపరి దర్యాప్తు ఇంకేమైనా ఉంటే దాన్ని కూడా ఏకకాలంలో ఇక్కడ ట్రయల్ జరుగుతూ ఉంటుంది, ఇంకొక పక్కన దర్యాప్తు కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇది జరగడానికి వీలుందా? ఈ మూడు అంశాలకి సంబంధించినటువంటిది మీ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయండి అంటూ కీలక ఆదేశాలు సిబిఐకి జారీ చేసింది సుప్రీంకోర్టు. గేమ్ ఓవర్ అని కూడా అనలేము ఇక్కడ డెఫినెట్గా, ఎందుకంటే అవుట్ ఆఫ్ ఈ కాంటెక్స్ట్ అంతా కూడా పక్కన పెడితే కోర్టు అయితే వాయిదా వేసింది విచారణ, తదుపరి విచారణ వాయిదా వేసింది. మళ్ళీ ఎప్పటికీ అనేది డేట్ ఇంకా మనకు తెలియదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఎందుకంటే దాదాపుగా కొన్ని నెలల తర్వాత వివేక హత్య కేసుకు సంబంధించి ఈరోజు మళ్ళీ వినడం జరిగింది అప్డేట్ అనేది. సో ఎప్పుడు వాయిదాకు మళ్ళీ వస్తుంది అనేది తెలియనటువంటి అంశం. ఈ లోపల కౌంటర్ దాఖలు చేయాలి, కౌంటర్ లేదంటే వాళ్ళు అడిగినటువంటి దానికి వాళ్ళ అభిప్రాయాన్ని అఫిడవిట్ రూపంలో దాఖలు చేయాల్సి ఉంటుంది సిబిఐ. ఏ విషయాల్లో ఏమనుకుంటున్నారు, దర్యాప్తు ఇంకా అవసరమని మీరు భావిస్తున్నారా? కడప సెషన్స్ కోర్టులో ఏపీ గవర్నమెంట్ దాఖలు చేసినటువంటి క్లోజర్ రిపోర్ట్ మీద మీ అభిప్రాయం, అలాగే కేసు ట్రయల్ మరియు తదుపరి విచారణకు సంబంధించి, తదుపరి దర్యాప్తుకు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు, ఏకకాలంలో చేయగలరా? ఈ మూడింటికి సిబిఐ సమాధానాలు చెప్పాలి. ఎందుకంటే డెడ్ లైన్ కూడా ఇచ్చింది. వివేక హత్య కేసు దర్యాప్తు పూర్తి చేయాలి అంటే గతంలో సుప్రీంకోర్టు గడువు అనేది నియమించింది వాళ్ళకి, ఆ గడువు లోపల పూర్తి చేయాలి అని చెప్పి సిబిఐకి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ గడువుకి విచారణ అయితే జరిగింది, అక్కడి నుంచి దర్యాప్తు అయితే ఆగింది. ఎందుకు ఆగింది అనే దానికి కారణాలు మనకు తెలియదు. ఎవరున్నారు దీని వెనకాల దర్యాప్తు ఆగడానికి, లేదంటే దీని మీద ఇంకా ఎవరు మాట్లాడట్లేదు అన్నటువంటి ఒక పాయింట్కి. సో తర్వాత ఇప్పుడు ఎలా ఉంది అంటే ఈ కేసు విచారణ ఆగిపోవడంతో, టోటల్గా ఈ కేసు విచారణ అనేది ఆగిపోవడంతో దీంట్లో నిందితులకి బెయిల్ అనేది వచ్చేసింది. ఎవరైతే నిందితులు ఉన్నారో బెయిల్. అలాగే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కోసం సునీత వేసినటువంటి పిటిషన్ కావచ్చు, సిబిఐ వేసిన పిటిషన్ కావచ్చు, ఎందుకు వేశారు? సాక్షులని ప్రభావితం చేస్తున్నారు. ఈ హత్య కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి సాక్షులందరినీ కూడా ప్రలోభపెట్టి వాళ్ళని ప్రభావితం చేస్తూ వస్తున్నారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని, వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని. ప్రభుత్వం మారినా కూడా వ్యవస్థలను ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్లో ఈ కేసు కూడా ఒక ఉదాహరణ. సో ఈ నేపథ్యంలో సిబిఐ తదుపరి ఈ ట్రయల్, విచారణ, దర్యాప్తు వీటన్నిటి మీద ఏం చెప్తుంది అనేది ప్రస్తుతం సర్వత్రా ఉత్కంఠగా ఉంది. అయితే ప్రధానంగా దీంట్లో సునీత డిమాండ్ ఏంటంటే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి. సో ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యింది, మరి వివేకా హత్య కేసులో నెక్స్ట్ అరెస్ట్ అవినాష్ రెడ్డిదే అంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.